multimass మాట్లాడాలన్నా మనసు పూర్తిగా మనసు మాట్లాడాలన్నా డైరెక్ట్గా ఎమ్మెల్యే చెప్తారు ఏ ప్రజలు ఎక్కడైనా సరే మధ్యలో మాట్లాడే ఆయన ఫోన్ నెంబరు మూడు ఉంటాయి మూడు నెంబర్లు మీకు కార్డులు ఇస్తున్నారు దాని మీద ఉంటాయి గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహారావుపేట ఏలూరు ఎమర్జెన్సీ స్లోవాడే ఆక్సిజన్ కాన్సెంట్రేటర్లతో పాటు ఎయిర్ ప్యూరిఫై యూమిలేట్ స్టెరిలైజర్ యు ఎల్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్విజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లేవింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ ముఖ ఎముకలకు చికిత్స ఎత్ మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల